తగలబెట్టండి సార్.
రాష్ట్ర ప్రజలందరికీ హామీ ఇస్తున్నా, సీఎం వస్తున్నాడంటే చెట్లు కొట్టేయడం లేకపోతే రోడ్లు మూసేయడం అవన్నీ ఉండవు.
రోడ్డు మీదకి వెళ్ళేటప్పుడు చెట్లు ఎవడన్నా కొట్టిస్తాడా? Chandrababu నాయుడు గారికి హైయెస్ట్ థ్రెట్ జెడ్ కేటగిరీ, అతను మామూలుగా తిరుగుతూ ఉన్నారు.
సెకండ్ అండి.
ఆ రోజు మీరు చూస్తే ముఖ్యమంత్రి వస్తున్నాడంటే అన్ని బస్సులు ఆయన మీటింగుల కోసం రావాలి.
గంటన్నర అయింది ఇప్పటికి. ఎక్కడ పోయి అంటున్నారు బస్సులు? ఎవరు ఇవ్వడం లేదు.
ఇది ఫిఫ్త్ అండి, అయిపోయింది ఫిఫ్త్ది.
బలవంతంగా డ్వాక్రా సంఘాల్ని బలవంతంగా తీసుకొచ్చి పెద్ద పెద్ద మీటింగులు పెట్టి ఉదయం నుంచి సాయంత్రం వరకు మీకు పనిష్మెంట్ ఇచ్చే రోజులవి. ఆ రోజులన్నీ అయిపోయినాయి.
చూడండి అక్కడ ఏముందో.
అర్జన వాడి నుంచి అన్ని గ్రూప్స్ మీటింగ్ అటెండ్ అవ్వాలి, నేను చెప్పిన వాళ్ళందరూ రావాలి, మీరు రాకపోతే ఏ లోన్లు కానీ దేనికి కానీ నేను సంతకం పెట్టను, మేడంతో కూడా నేను చేపిను.
ఇది ప్రజాస్వామ్యమా లేకపోతే డిక్టేటర్ స్వామ్యమా నాకైతే అర్థం కావడం లేదు.